Tirupati corporation పరిధిలోని ఆటోనగర్ వద్ద రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాసులు పాల్గొన్నారు. ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఆటోనగర్ వద్ద ఉన్న పార్క్ స్థలాన్ని గత ప్రభుత్వ నాయకులు కబ్జా చేశారని ఎమ్మెల్యేకి వినతి పత్రం అందజేశారు. స్పందించిన ఎమ్మెల్యే అర్బన్ తహసీల్దార్ భాగ్యలక్ష్మికి కబ్జాకు గురైన పార్క్ స్థలాన్ని ప్రజలకు అందుబాటులోనికి తీసుకురావాలని సూచించారు.
కార్యక్రమంలో భాగంగా మన tirupati డిసెంబర్ 6 నుంచి జనవరి వరకు ఈ యొక్క కార్యక్రమం ఒక నెల రోజులు జరుగుతోంది. అందులో భాగంగా మన tirupati నియోజకవర్గంలో అర్బన్ కాబట్టి ఇక్కడ ఎక్కువ రెవెన్యూ సమస్యలు లేవు. అయినా మనకు అర్బన్ లో కూడా 22Aలో పెట్టారు. కొన్ని చోట్ల ఇండ్లకు పట్టాలు లేవు, కొన్ని చోట్ల సమస్యలు ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా పరిష్కరించుకునే దానికోసం tirupati నియోజకవర్గంలో 7 ప్లేస్లలో దీన్ని నిర్వహిస్తున్నారు. ఆ 7 ప్లేస్లలో కూడా ఒకటి tirupati సెంట్రల్, రెండోది అక్కారంపల్లి, మూడోది చెన్నైగుంట, నాలుగోది తిమ్మినాయుడుపాళ్యం, ఐదవది మంగళం, ఆరోది చెన్నైగుంట, ఏడోది చెట్టుపల్లి. 7 చోట్ల నిర్వహిస్తారు. ఈ డేట్లు కూడా ఇచ్చారు మీకు. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో చెన్నైగుంట కాలనీలో ఈ యొక్క రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం. ఇది ఈ రోజు సాయంకాలం 5 గంటల వరకైనా 6 గంటల వరకైనా ఉంటారు, రెవెన్యూ అధికారులు ఉంటారు. మన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తారు. కొంచెం ఓపికగా ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ వాళ్ళ సమస్యలు విశదంగా చెప్పండి. దయచేసి మీ సమస్యలు పరిష్కరించేదానికోసమే మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, రెవెన్యూ మంత్రి మన సత్యకుమార్ గారు, వీళ్ళందరూ కూడా దీన్ని ఒక పద్ధతి ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా పెట్టారు. ఒక tirupati నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఈ యొక్క రెవెన్యూ సదస్సులు నెల రోజులు ప్రతి నియోజకవర్గంలో జరుగుతున్నాయి.